Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియో ఏంటంటే వ్లాగ్ వీడియో కాదండి. ఇవాళ నేను నా పర్సనల్గా మా పెద్ద బాబు గురించి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అసలు విషయం ఏంటంటే మీకు తమ్నేల్ చూస్తే అర్థమవుతుంది కదా autism అనే దాని గురించి. అయితే autism అయితే మా బాబులో లేదు, కానీ తనకిప్పుడు త్రీ కంప్లీట్ అయినాయి, ఫోర్ ఇయర్స్ కూడా హాఫ్ వరకు వచ్చిందనమాట. అంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఇప్పుడు తనకి. అయినా కూడా ఇప్పటి వరకు మాటలైతే ఏమీ రావట్లేదు. దానికి సంబంధించి కొన్ని విషయాలు అయితే నేను చెప్తాను. ఇన్ని రోజులుగా నేను చేసే వీడియోస్లోని నేను కొన్ని కొన్నిసార్లు చెప్పాను వ్లాగ్స్లోని, కానీ పర్టికులర్గా తన గురించి మాటలు రావట్లేదు అని చెప్పేసి కొన్ని వీడియోస్ చేయాలని నాకైతే ఫస్ట్ నుంచి లేదనమాట. ఎందుకంటే తన పర్సనల్ లైఫ్ గురించి నేను చేయాలని అనుకోలేదు, అందుకని చెప్పేసి ఇన్ని రోజులు ఏం చేయలేదు. కానీ ఇప్పుడైతే ఈ ప్రాబ్లం చాలామంది పిల్లల్లో ఎక్కువ అవుతుంది కదండి, మాటలు రాకుండా. అసలు ఏది autism, ఏది కాదు, ఏది speech delay, అసలు ఎందుకు ఇట్లా అవుతుంది, ఈ autism అనేది ఏమైనా ఒక వ్యాధా ఏంటి అనేది చాలామంది పేరెంట్స్ అయితే కంగారు పడుతూ ఉంటారు కదా. సో నేనైతే ఒక పేరెంట్గా మా బాబుకి మాటలు రావట్లేదు కాబట్టి నేను చాలా విషయాలు తెలుసుకున్నాను, అవి షేర్ చేద్దాం అనుకుంటున్నాను, ఎవరికో ఒకరికి ఖచ్చితంగా యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే. సో ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ మా బాబు గురించి చెప్తానండి. మా బాబు పేరు జాయ్ అనమాట. తనకిప్పుడు కరెక్ట్గా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నడుస్తున్నాయి. ప్రజెంట్ అయితే తను ఇప్పుడు అంగన్వాడీ స్కూల్కి పంపిస్తున్నాను అనమాట, త్రీ కంప్లీట్ అయిన దగ్గర నుంచి. సో తనలోనైతే మొదటి నుంచి మాకు అన్ని సైన్స్ బాగానే ఉన్నాయి. మనకు అసలు autism అంటే ఏంటంటే చిన్నప్పటి నుంచి కొంతమంది పిల్లల్లోని మదర్ కడుపులో ఉన్నప్పుడే వాళ్ళకి బ్రెయిన్లోని న్యూరాన్స్ సరిగా ఫామ్ అవ్వకపోవడం వల్ల వాళ్ళు ఫస్ట్ నుంచే ఏదైతే బోర్ల తిరగడం కానీ, పాకడం కానీ, కూర్చోవడం కానీ, లేదంటే మనం ఏదైనా చెప్తుంటే వినడం కానీ, అర్థం చేసుకోవడం కానీ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి డిలే అవుతూ ఉంటుంది అనమాట. వాళ్ళ బిహేవియర్లోనే వాళ్ళకి అర్థమైపోతూనే ఉంటుంది వాళ్ళకి ఆటిజమా కాదా అనేది. ఫస్ట్ పుట్టగానే పిల్లలు ఏడవాలి, అలాంటి పిల్లలు ఏడవని కూడా ఏడవరంటండి. సో అలాగ మనకి అది వేరే, అది అసలైన autism అనమాట. అది కాకుండా కొంతమంది పిల్లల్లో పుట్టిన దగ్గర నుంచి బాగానే ఉంటారు, కూర్చోవడం, నడవడం, పాకడం, లేదంటే అమ్మ అమ్మ తాత తాత ఇలా అంటారు కదా ఒక టూ ఇయర్స్ అప్పుడు, అలాంటివన్నీ సైన్స్ అన్నీ బాగానే ఉంటాయి. కానీ త్రీ ఇయర్స్ వచ్చినప్పుడు, ఫోర్ ఇయర్స్ వచ్చినప్పటి నుంచి సరిగ్గా మాట్లాడకుండా, ఐ కాంటాక్ట్ ఇవ్వకుండా, చెప్పేది వినకుండా, మెయిన్గా phone, T V, video games, laptop ఇలాంటి వాటికి అలవాటు అయిపోయి స్క్రీన్కి వాళ్ళు ఏదైతే ఉందో మైల్ స్టోను మాట్లాడడం అనే దాంట్లోని బాగా లేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. దీన్నే autism అంటారు. దీంట్లోని చాలా రకాలు ఉంటాయి. దీంట్లోని స్పెక్ట్రమ్ కూడా ఉంటుందన్నమాట. స్పెక్ట్రంలోకి వెళ్ళిన పిల్లలు ఏంటంటే ఇంకా అసలు ఐ కాంటాక్ట్ ఉండదు, అసలు మన ప్రపంచంతోనే సంబంధం ఉండదు, వాళ్ళంతా ఒక లోకంలో ఉంటారు, ఎటో చూస్తూ ఏదేదో వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకున్నట్టు, లేదంటే వాళ్ళల్లో వాళ్ళే ఆడుకుంటూ ఉంటారు వేరే పిల్లలతో కలవకుండా, లేదంటే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కొత్త వాళ్ళు వాళ్ళతో కలవకుండా, ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉంటారంట, హైపర్ యాక్టివ్గా ఉంటారు ఇలాగ అనమాట. అంటే నాకు ఎలా తెలుసు అంటే నేను ఒక పేరెంట్నండి, ఏం స్పీచ్ థెరపిస్ట్ని కాదు. కానీ నాకు ఇవన్నీ ఎలా తెలుసు అంటే నేను చెప్తారు కదా పెద్దవాళ్ళు మనకి ఏంటి పిల్లలకి ఇంత ఏజ్కి మాటలు వస్తాయి, మగపిల్లలకు కొంచెం లేట్గా వస్తాయి, అది ఇదని చెప్తూ ఉంటారు కదా. ఇంకా అలాగ కన్ఫ్యూజ్ అయిపోయి అసలు కరెక్ట్గా మాటలు వచ్చే ఏజ్ ఏదని చెప్పేసి నేను గూగుల్ చేశానమాట. చేసినప్పుడు నాకు ఈ ఆటిజము, speech delay, ఈ స్పెక్ట్రము, అసలు పిల్లలకి ఎప్పుడు మాటలు వస్తాయి, ఇలాంటివన్నీ వీడియోస్ అన్నీ నాకైతే రికమెండ్ అయ్యాయి అనమాట. ఇంకా అప్పటి నుంచి నేను చూస్తూనే ఉంటాను పిల్లలకు సంబంధించిన వీడియోస్ అన్నీ. మెయిన్గా పిల్లలకి మాటలు రావాలంటే ఏం చేయాలి, ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండేదాన్ని. ఇంక అప్పుడే ఈ AUTISM అనే దాని గురించి నేను బాగా తెలుసుకున్నాను అనమాట. ఇంకప్పుడు అప్పటికి మా బాబుకి త్రీ కంప్లీట్ అవుతున్నాయి. అప్పుడు ఇంకా నాకు అనిపించింది ఒకసారి మనం కూడా చూపిస్తే బాగుంటుందేమోనని మా ఆయనతో నేను అన్నాను అనమాట. ఇంకా అప్పుడు తను కూడా ఏం కాదులే, కరోనా టైంలో పుట్టిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎక్కువ శాతం ఇలాగే అవుతుందంట, బయట కూడా నేను చాలామంది పిల్లల్ని చూశాను అని చెప్పేసి మా ఆయన అన్నారనమాట. సరే ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఇద్దరం కూడా అనుకున్నాం. అనుకొని ఇంకా మాకు తెలిసిన దగ్గరే విజయవాడలోని ఒక సెంటర్కి వెళ్ళి ఈరింగ్ అను బ్రెయిన్ స్కాన్ అయితే చేశారనమాట వాళ్ళు. ఆ టెస్ట్ వల్ల ఏంటంటే బ్రెయిన్లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా, అదే న్యూరాన్స్ అనేవి సరిగ్గా ఫామ్ అయినావా లేదా, లేదంటే ఈరింగ్లోనే ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది అంతా తెలుస్తుందండి. ఈ టెస్ట్ చేయాలంటే పిల్లలు బాగా డీప్ స్లీప్లోకి వెళ్ళాలన్నమాట. ఇంకా ఆ రోజు మా బాబు అయితే వా అసలు పడుకోవట్లేదన్నమాట. వాళ్ళు ఏం చేశారంటే సిరప్ ఒకటి రాశారనమాట. మత్తు మందు ఇస్తాం కదా పెద్దోళ్ళకి, అలాగే పిల్లలకు కూడా ఆ మత్తు మందు అనేది సిరప్ అనమాట, అది రాశారు. ఇంకా అది ఇచ్చిన తర్వాత కూడా వాడికి టూ టైమ్స్ ఇచ్చామన్నమాట. అప్పటికి కూడా అసలు పడుకోవట్లేదు. ఎప్పటికో ఈవినింగ్కి బాగా డీప్ స్లీప్లోకి వెళ్ళాడనమాట. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే అసలు మీ వాడు బాగా ఏమంటారు అది యాక్టివ్ కూడా కదండి, బ్రెయిన్ బాగా షార్ప్ ఉంది, అసలు ఎంత మత్తిచ్చినా కూడా అంత కళ్ళు అసలు వాలిపోతున్నాయి, బాగా విపరీతంగా తాగిన వాళ్ళు ఎట్లుంటారో అట్లున్నాడు మావాడు ఆ రోజు. ఇంత మత్తులో కూడా వీడు ఇంత షార్ప్గా ఉన్నాడు, పట్టుకుంటేనే ఇక్కడ పెడతారనమాట, ఇక్కడ ఇక్కడ ఇవన్నీ కూడా పట్టుకుంటేనే లెగుస్తున్నాడు అంటే చాలా షార్ప్గా ఉంది బ్రెయిన్ అని చెప్పేసి వాళ్ళు అన్నారు. టెస్ట్ చేసిన తర్వాత కూడా ఎలాంటి ప్రాబ్లం లేదన్నారు. అయితే ఇంకా మా ఇద్దరిని కూర్చోబెట్టి నన్ను మా హస్బెండ్ కొన్ని విషయాలు అయితే అడిగారనమాట. ఇంకా అడిగి వాళ్ళు చెప్పింది ఏంటంటే మీ బాబులో కొంచెం మైల్డ్ AUTISM అనమాట, కొంచెం లక్షణాలు అయితే ఉన్నాయి, స్పీచ్ థెరపీ, బిహేవియర్ థెరపీ అనేది ఇప్పించాలి, అప్పుడు తొందరగా తొందరగా మాటలు వస్తాయి, తొందరగా రికవర్ అవుతాడు, లేదంటే చాలా లేట్ అయిపోద్ది మాటలు రావడానికి అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకోటి ఏంటంటే మెయిన్గా స్క్రీన్ అనేది అసలు జీరో చేయండి అని చెప్పారు. టీవీ కానీ ఫోన్ కానీ అస్సలు ఇవ్వద్దు, ఎంత ఏడ్చినా కానీ ఇవ్వద్దు, గారాబం చెయ్యొద్దు, ఏదన్నా అడిగాడంటే ఇంతకుముందు అడిగేటప్పుడు ఏంటంటే చేయి పట్టుకొని తీసుకెళ్ళి చూపించేవాడు. అది కూడా మన చేత్తోనే అటు ఏది కావాలో దాని వైపు మన చేయిని అట్లా నెట్టేవాడు తప్ప తన చేత్తోని పాయింట్అవుట్ చేసి చూపించేవాడు కాదనమాట. సో అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే అసలు అలా చేసినప్పుడు మీరు ఏం కావాలో అస్సలు ఇవ్వద్దు, మీరు ఇంకొకటి ఏంటంటే ఆ పిల్లలు ఏది కావాలో అది వాళ్ళు అడిగిన దాకా మీరు వెయిట్ చేయండి, వాళ్ళు అడగకముందే మీరు తెలుసుకొని ఇవ్వద్దు, ఇలా చేయడం వల్ల వాళ్ళు ఇంకా అడగడం మానేస్తారు. ఇలాగ మాకు కొన్ని సజెషన్లు అయితే ఇచ్చారనమాట. ఇంక ఇచ్చిన తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత చిన్నబాబు ఉన్నాడు కదా, ఇతను ఇతనికి అప్పుడు చాలా తక్కువ అనమాట, మంత్స్ బాబు మాత్రమే. ఇంకా అప్పుడు స్పీచ్ థెరపీ ఇప్పించాలంటే విజయవాడ డైలీగా వెళ్ళాలి మాకు. వెళ్ళాలంటే అసలు ఎలా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏంటో ఇక తనకి ఇక మాటలు రావేమో అన్నంత ఫీల్ అయిపోతున్నాం అనమాట మేము. ఏం చేయాలి, అసలు ఎలా నేర్పించాలి, స్పీచ్ థెరపీకి ఎలా తీసుకెళ్ళాలి, మళ్ళీ ఇప్పుడు ఈ రోజుల్లోని ఈ ప్రాబ్లం ఎక్కువ మంది పిల్లల్లో ఉంది కాబట్టి స్పీచ్ థెరపీ అని చెప్పేసి కొన్ని మోసాలు కూడా జరుగుతున్నాయంట, ఎలా అని చెప్పేసి ఇంకా మేము అట్లా ఆలోచించుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఇలాగే పిల్లలు ప్రాబ్లం ఉన్నవాళ్ళు, వాళ్ళు చెప్పింది ఏంటంటే ఏం కాదులే, ఏం భయపడమాకండి, మా పిల్లల్లోనే ఇలా ఉంది, మేము పలానా చోట ఇట్లా చూపించాము, వీటన్నిటికంటే మనం అసలు ఇంట్లో నేర్పుకుంటేనే బెటరు అని చెప్పేసి చెప్పారు. అయితే మెయిన్గా ఏంటంటే పిల్లలకి ఫోన్ అనేది ఇవ్వకూడదండి. ఒకవేళ ఇప్పుడు నేనున్నానండి ఇండివిజువల్గా ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలి ఇద్దరు పిల్లలతో, అలాంటప్పుడు ఏంటంటే చాలా తక్కువ అనమాట. ఏంటంటే ఇంకా మనకు బాగా ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు మాత్రమే, అది కూడా కొద్దిసేపు మాత్రమే స్క్రీన్ ఇవ్వాలి. స్క్రీన్ టైం అనేది బాగా తగ్గించాలన్నమాట. అప్పుడే పిల్లలు బయట ప్రపంచాన్ని అయితే అర్థం చేసుకుంటారు. ఫోన్ ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు ఫోన్ ప్రపంచం ఆ యానిమేషన్లోనే ఉండిపోయి ఇంకా అదే రియల్ రియల్ అనుకుంటారనమాట. ఇంకా బయట మనం మాట్లాడేవి అన్నీ విన్నా కూడా పట్టించుకోరు, అది నేర్చుకోవాలని అసలు ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు ఇంకా నేను చెప్పాలనుకున్నది ఏంటంటేనండి, AUTISM అనేది ఒక వ్యాధి అయితే కాదు, అదేంటంటే ఒక ఎదుగుదలలోని లోపాలన్నమాట. ఆ మైల్ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో ఏజ్కి తగ్గట్టుగా ఆ ఎదుగుదల అనేది లేకపోవడ లేకపోవడాన్ని మెయిన్గా మాటలకు సంబంధించి దాన్ని అయితే AUTISM అనేసి అంటారనమాట. దీన్ని మనము ఏం లేదండి, పిల్లలకి ఫోను, టీవీలు ఇవన్నీ తగ్గించేసి మనం పిల్లలతోని మాట్లాడుతూ ఉండాలి, పిల్లలతోని ఏయో ఒక యాక్టివిటీస్ చేపిస్తూ ఉండాలి. మనం ఇంట్లో చేసే పనుల్లో కూడా వాళ్ళని మనం కల్పించుకొని వాళ్ళతో కూడా పనులు చేయించడం, బయటికి తీసుకెళ్ళడం, అందరిలో కలిసేలాగా పిల్లల్ని ఉంచడం. వాళ్ళు ఆడుకుంటుంటే మట్టిలో ఆడుకుంటున్నారు, నీళ్ళల్లో ఆడుకుంటున్నారని వెంటనే మనం తీసేయకుండా ఆడుకోనివ్వాలి. ఆడుకున్న తర్వాత అప్పుడు వాళ్ళకి విసుగు పుట్టిన తర్వాత అప్పుడు మనం చక్కగా స్నానం చేపించి వాళ్ళని పడుకోబెట్టాలన్నమాట. ఇలాగ చేయాలండి. మా పెద్ద బాబు విషయంలో ఏంటంటే మాకు ఫస్ట్ పుట్టిన బేబీ కాబట్టి మేము అతి జాగ్రత్త, అతి గారాబం చేసాము. అంతేకాకుండా ఇంట్లో కూడా నేను ఒక్కదాన్ని ఉండేదాన్ని, ఇంకా చూసుకునే వాళ్ళు ఎవరు ఉండేవాళ్ళు కాదు కదా. అప్పుడు కూడా ఇంకా మా అంతగా తెలియదు అసలు ఈ AUTISM అనేది ఫస్ట్ టైం అనమాట వినడం. ఇంకా ఏం ఏం కాదులే అన్నట్టు ఫోన్ ఎక్కువగానే ఇచ్చేవాళ్ళం.
ఒక గంట రెండు గంటలు అట్లా చూస్తూ ఉండేవాడు. బయటికి తీసుకెళ్ళినా కూడా రోడ్డుకి ఎప్పుడైనా తీసుకెళ్తే అట్లా పరిగెత్తుకుంటూ వెళ్ళేవాడు, అస్సలు ఆగేవాడు కాదండి. వెనక్కి చూసుకుంటే నేను వస్తున్నానంటే ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళేవాడు, అట్లా చేసేవాడు అనమాట. త్రీ ఇయర్స్ వరకు అలా ఉండేది. ఆ తర్వాత ఇప్పుడైతే తనలోని అంతకుముందు బిహేవియర్ థెరపీ, స్పీచ్ థెరపీ ఇప్పించమన్నారు. బట్ ఇప్పుడైతే తనకి బిహేవియర్ థెరపీ అవసరం లేకుండానే తన బిహేవియర్ అంతా మారిపోయింది. అలాగే స్పీచ్ కూడా ఆ మైల్డ్ autism ఏదైతే ఉందో అది కూడా పోయినాయి. అంతకుముందు స్లీప్ ఇష్యూస్ ఉండేవి, అవన్నీ ఇవన్నీ కూడా మేము ఇంట్లోనే తనకి క్యూర్ అయ్యేలాగా ట్రైన్ చేసుకుంటూ వచ్చామన్నమాట. నేను మా హస్బెండ్ పిల్ల ఏంటంటే తనని మనం మాట్లాడించడం, తనని ఎంకరేజ్ చేయడం మాట్లాడేటప్పుడు ఇలాగా ఇప్పుడిప్పుడే కొంచెం మాట్లాడటం వస్తుంది. అయితే స్పష్టంగా మాట్లాడలేడు కానీ తనైతే మాట్లాడగలుగుతున్నాడు అనమాట. సో అది ఫ్రెండ్స్ autism అంటే. మనం ఏంటంటే ఫస్ట్ మనం ఏదో భయపడిపోయి పిల్లల్ని మనం ఇబ్బంది పెట్టి ఒత్తిడి చేసి మాట్లాడు మాట్లాడని కొట్టి ఇలా ఏం చేయొద్దు. ఓపికతోని మనం ఒక్కసారి వచ్చేది కాదు ఇది. మనం ఓపికతోని కొన్ని నెలల పాటు పిల్లల్ని చక్కగా చూసుకుంటూ వాళ్ళని మనం ట్రైన్ చేసుకుంటే ఖచ్చితంగా పిల్లలకైతే మాటలు వస్తాయండి. వీటికి సంబంధించి నేనైతే చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్ ఇదే మా బాబు గురించి. ఇంకా తనకి నేను ఎలా ట్రైన్ చేశాను ఏంటి అనేది మీకు ఇంకా కావాలంటే కామెంట్ అయితే చేయండి. ఇంకా అలాగే తనలోనున్న బిహేవియర్ అనేది ఏదైతే ఉందో అదంతా కూడా నేను ఇంకా డీప్గా మీకు వేరే వీడియోస్లోని చెప్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే మీకు యూస్ఫుల్గా అనిపిస్తే చిన్న లైక్ అయితే చేయండి. Thank you for watching.